అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మనోజ్. ఖమ్మంలో ఈరోజు తెల్లవారుజామున దారుణ హత్య జరిగింది. చింతకాని మండలం బాసర్లపాడు ఊర్లో సిపిఎం నేత సామినేని రామారావుని దారుణంగా హత్య చేసిన ఘటన నిజంగా చింతకానిలో అండ్ ఖమ్మం జిల్లాలో కలకలం రేపుతోంది. పొద్దున్నే ఆయన వాకింగ్కి వెళ్ళిన సమయంలో సో ముగ్గురు దుండగులు వచ్చి ఆయన గొంతు కోసి చంపేశారు. సో ఇంకా బాడీ మీద కూడా చాలా కత్తిపోట్లు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించిన పరిస్థితి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని చంపాలి అనే ఒక కుట్రతోనే ఆయనకు తెలిసిన వ్యక్తులే, ఎందుకంటే ఏ టైంలో ఎక్కడ ఉంటాడు, ఏ టైంకి ఎక్కడ వెళ్తాడు అని ఒక కంప్లీట్ రెక్కీ నిర్వహించిన వా ఆయనకి తెలిసిన సన్నిహితులు మాత్రమే చంపారంటూ కూడా ఆయన కుటుంబీకులు ఆరోపిస్తున్న పరిస్థితి. ఒక్కసారి మనం సామినేని రామారావు గురించి మాట్లాడుకుంటే ఆయన రైతు ఉద్యమాలు ఎక్కువగా చేసి జనాల్లో ఈ పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఒక మంచి హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఎప్పటి నుంచో దాదాపుగా ఒక నలభై యాభై ఏళ్ళుగా నిజంగా ఆయన రైతుల ఉద్యమాలకి ముందుంటూ కూడా రాష్ట్ర స్థాయిలో, కేవలం ఖమ్మం జిల్లాలోనే కాదు రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా సిపిఎం సామినేని రామారావు అంటే రైతు ఉద్యమాలకు చాలా ముందుగా ఉంటారు. వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి మా హక్కులు ఇవి, ఇవి మా హక్కులు అని అంటే రైతులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ప్రభుత్వాలను నిలదీయడానికి ఈయన కొంచెం ఒక ఒక అడుగు ముందుగా ఉండేవాళ్ళు మిగతా నాయకుల కంటే కూడా. సో అందుకు ఒక మాస్ లీడర్గా ఆయన సామినేని రామారావు పేరు తెచ్చుకున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో మరికొద్ది రోజుల్లో ఒక త్రీ ఫోర్ డేస్లో వాళ్ళ మనవరాలి పెళ్లి ఉన్న నేపథ్యంలో ఆయన ఇలా దారుణ హత్యకు గురి కావడం నిజంగా సామినేని కుటుంబంలో ఒక రకంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. వాళ్ళంతా కూడా గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. అంత దారుణంగా మా తాతయ్యని చంపాల్సిన అవసరం ఏంటంటూ ఆ కొత్త పెళ్లి కూతురు ఎవరైతే ఉందో ఇంకొక రెండు మూడు రోజుల్లో పెళ్లి, ఆవిడ నిజంగా చాలా బాధపడుతుంది. అండ్ కుటుంబీకులు కూడా వాళ్ళంతా రోదిస్తున్న పరిస్థితి. అంటే ఇంత మంచి పేరు సంపాదించుకున్న సామినేని రామారావుని ఎందుకు ఇంత దారుణంగా చంపాలంటూ కూడా వాళ్ళందరూ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సామినేని రామారావు హత్యపై ఇటు ప్రభుత్వం కూడా స్పందించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా స్పందించారు. ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఖమ్మం జిల్లాలో ప్రశాంతంగా ఉండే ఖమ్మం జిల్లాలో ఈ ఇలాంటి పొద్దు పొద్దున్నే ఇలాంటి దారుణ హత్య జరగడంతో ఆయన వెంటనే ఖమ్మం జిల్లా పోలీస్ అధికారులతో కూడా ఆయన ఒక రివ్యూ తీసుకున్న పరిస్థితి.
శాంతి భద్రతపై కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? ఎందుకంటే మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఈయన యాక్టివ్గా ఉన్నారు, లేకపోతే ఈయన ఏమన్నా మాట్లాడారా, లేదంటే వాళ్ళు ఇతన్ని కొంచెం ఏమన్నా గిల్లి గిచ్చే ప్రయత్నం చేశారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు సామినేని రామారావు ఆయన కెరియర్లో ఎవరితో కూడా గొడవలు పెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. సో పొద్దున్నే ఆయన డైలీ రొటీన్లో భాగంగానే ఆయన వాకింగ్కి వెళ్ళిన పరిస్థితి. సో వాకింగ్కి వెళ్ళినప్పుడు ముగ్గురు దుండగులు వచ్చి ఆయన్ని కత్తితో అతి కిరాతకంగా పొడిచి అక్కడే చంపేసి అక్కడే బాడీని పడేస్తే వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని భావించిన దుండగులు ఏం చేశారంటే కొంచెం ముందుగా వెళ్ళి అక్కడ ఒక పత్తి ఆరబోసిన ఒక ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఆయన డెడ్ బాడీస్ని వదిలేసిన పరిస్థితి. సో తర్వాత అటుగా వెళ్తున్న స్థానికులు చూసి ఓ ఈయన సామినేని రామారావు గారు అని చెప్పి గుర్తుపట్టిన తర్వాత వాళ్ళ కుటుంబీకులకి ఫోన్ చేసి చెప్పిన పరిస్థితి. దీంతో వెంటనే అలర్ట్ అయింది ఖమ్మం జిల్లా మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సామినేని రామారావు ఇక లేరు, దారుణ హత్యకు గురయ్యారన్న వార్తను చాలా మంది తీసుకోలేకపోతున్నారు. అంటే మొన్నటిదాకా రైతుల ఉద్యమాలు కావచ్చు, రైతులకు కావాల్సిన హక్కులు కావచ్చు, వాటన్నిటి గురించి అంత మంచిగా మాట్లాడిన వ్యక్తి, మా ముందుండి నడిపించిన వ్యక్తి ఇవాళ లేరు అని నిజంగా ఖమ్మం జిల్లా ప్రజలు జీర్ణించుకోలేని పరిస్థితి. సో సామినేని రామారావు గురించి మీకేమన్నా తెలిసి ఉంటే ఆయనతో మీకున్న అనుబంధం గురించి మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.